ఆగండి ఆగండి, ఈ వీడియో చూసి మీరు scroll చేశారంటే ఒక మంచి రెసిపీ మీరైతే మిస్ అయిపోతారండి. ఏంటి ఆ రెసిపీ, అందరూ వేసిందే కదా నువ్వు కూడా వేస్తున్నావు అని ఆలోచించి ఉండొచ్చు. సో హెల్దీగా అలానే ఇన్స్టెంట్గా మీ ఇంట్లో ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనప్పుడు ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ. ఈ రెసిపీ నేమ్ నేను తర్వాత చెప్తాను, కానీ ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటీ, అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ జీడి పలుకులు వేసి మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏమొచ్చి సోయాబీన్ అంటే తెలుసు కదా, మీ మిల్ మేకర్స్ అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది కూర. ఈ మిల్ మేకర్లు చూడగానే ఇది మిల్ మేకర్లు కర్రీ చేస్తుంది అనుకుంటున్నారు. సో అదేనండి, మిల్ మేకర్ కర్రీనే చేస్తున్నాను. చాలా హెల్దీగా అలానే ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ అండి. మిల్ మేకర్ అనేది వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్లోని నానబెట్టిన మిల్ మేకర్స్ ఉంటాయి కదా, అవి కొంచెం సేపు ఫ్రై చేసామనుకోండి, తర్వాత మనం కర్రీలో వేసేటప్పుడు మిల్ మేకర్ అనేది విడిపోకుండా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ ఏంటక్క అంత ఎల్లోగా ఉంది, అదేం ఆయిల్ అని ఆలోచించొద్దు. అదేమొచ్చి ఆవాల నూనె అండి. మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, మా హస్బెండ్కి నాకు ఈ ఆయిల్ కోసం చాలా గొడవలు అవుతూ ఉంటాయని. మా హస్బెండ్కి ఆవాల నూనెతో వంట చేయడం అంటే చాలా ఇష్టం, నాకేమొచ్చి సన్ఫ్లవర్ ఆయిల్తో వంట చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో మా ఇద్దరి మధ్య ప్రతిసారి డిస్కషన్ అవుతూనే ఉంటుందండి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై అయినప్పుడు ఆయిల్లోని ఈ మసాలాలు అనేది ఆ ఫ్రైకి స్మెల్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. నాకు కానీ మా పిల్లలకు కానీ ఆ స్మెల్ చాలా ఇష్టం. తర్వాత ఆ మసాలాలు వేగాక ఒక ఉల్లిపాయ కట్ చేసాం కదా చిన్న ముక్కలుగా, అది వేసుకొని అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ అనేది వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, మనం ఏ మసాలా అయినా ఏ కర్రీకైనా మంచిగా ఫ్రై చేస్తేనే ఆ కర్రీకి ఒక టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. సో ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా మిల్ మేకర్ అనేది, అది కూడా వేసుకొని ఒక్క 2 సెకండ్స్ ఫ్రై చేసాం అనుకోండి, ఆ మసాలాలన్నీ మిల్ మేకర్స్ అన్నిటికీ బాగా పడుతుందండి. తర్వాత మనకి ఎంత కర్రీకి ఎంత కావాలో అంత వాటర్ అనేది వేసుకొని ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనిచ్చామనుకోండి. తర్వాత ఫైనల్గా మనకి మేతి పౌడర్ అంటారు కదా, మెంతాకు పొడి, అది వేసుకున్నాక తర్వాత నా దగ్గర షాహీ పన్నీర్ మసాలా ఉంది, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అలానే టేస్టీగా ఉండే recipe meal maker masala curry. మా హస్బెండ్ రియాక్షన్ చూసి మీరు వేరే విధంగా అనుకోద్దండి, తను అలానే అనుకుంటారు. సో మీరు తప్పుగా అనుకోవద్దు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కమెంట్ చేయండి, Like చేయండి, ఛానల్ Subscribe చేయండి. బాయ్.